శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా జ్యోతిష చక్రంలోని ఈ మూడు రాసుల వారికి 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగం వరించబోనున్నది. ఈ రాసుల వారికి విపరీతమైన ధనలాభాలు కలుగుతాయి. మీరు మీ జీవితంలో ఎన్నడూ చూడని అదృష్టాన్ని మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. అయితే ఏ మూడు రాశి జాతకులకు 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని అనుభవించబోతున్నారు? వీరికి పట్టిందల్లా బంగారం అనేది ఏ విధంగా కలగబోతుంది? ఇక ఏ మూడు రాసుల వారికి విపరీతమైన అదృష్టం పట్టబోతుంది? అసలు ఇదంతా కూడా ఏ విధంగా సాధ్యమవుతుంది అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే గోచారంలో గ్రహాల స్థితిగతుల కారణంగా 1000 రెట్ల శక్తితో రాశి చక్రంలోని ఈ మూడు రాశి జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోతూ ఉంది. అయితే ఈ సెప్టెంబర్ 16వ తేదీన తులారాశిలో స్వస్థానంలో శుక్రుని యొక్క గోచారం కారణంగా రాశి చక్రంలోని మూడు రాశుల వారికి విపరీతంగా అదృష్టం పట్టబోతూ ఉంది. వీరికి అఖండ రాజయోగం అనేది వీరి జీవితాన్ని ఎంతగానో ప్రభావితం చేస్తుంది. ఇక ఈ రాశి జాతకులకు జీవితంలో విశేషమైన పురోగతితో పాటు సంపద సమృద్ధిగా సిద్ధిస్తుంది. విపరీతమైన అఖండ రాజయోగం కారణంగా ఈ రాసుల జీవితంలో అత్యద్భుతాలు విశేషంగా జరగబోతూ ఉన్నాయి. అయితే ఎవరి జాతకంలో అయినా ఈ విధంగానే అఖండ రాజయోగం ఏర్పడవచ్చు. అటువంటి వారు ఈ సమయంలో అఖండమైన విశేషమైన విజయాన్ని పొందుకుంటారు. అయితే ఈసారి ఈ అఖండ రాజయోగం ఈ మూడు రాసుల వారికి విపరీతమైన అదృష్టాన్ని తీసుకురాబోతుంది. అయితే ఈ యోగం అనేది రాశి చక్రంలోని ముఖ్యమైన కొన్ని రాశి జాతకులకు ఒక వరంగా మారుతుంది. అంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రుడు సంపదకు, శ్రేయస్సుకు, సంతోషానికి కారకత్వాలు వహిస్తాడు. అయితే ఇటువంటి ముఖ్యమైన శుక్రగ్రహం స్వస్థానంలో తులారాశిలో సంచారం కారణంగా ఈ అఖండ రాజయోగం అనేది చోటు చేసుకుంటుంది. ఇక ఈ రాజయోగం వల్ల రాశి చక్రంలోని ఈ మూడు రాశుల వారికి అపారమైన విజయాలను అందించబోతుంది. మరి ఆ మూడు రాసుల వారు ఎవరు అనే విషయాన్ని తెలుసుకుందామా?
అయితే స్వస్థానంలో శుక్రుని యొక్క గోచారం కారణంగా అఖండ రాజయోగాన్ని పొందుకోబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి శుక్రుడి యొక్క గోచారం కారణంగా వీరికి 1000 రెట్ల శ్రేయస్సును అందిస్తుంది. ఇక ఈ రాశి జాతకులు పుట్టుకతోనే అదృష్టవంతులు అవుతారు. వీరు చాలా తెలివైన వారు, చురుగ్గా ఉంటారు. ఈ రాశి వారిలో నాయకత్వపు లక్షణాలు, ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. అనుకున్న పనులను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఇక శుక్రుని యొక్క గోచారం కారణంగా మేషరాశి వారికి బాగా కలిసి రాబోతుంది. ఇక ఈ రాశి వారు సకల భోగాలను అనుభవిస్తారు. వ్యాపారంలో విపరీతమైన లాభాలను గడిస్తారు. కెరీర్ పరంగా మేషరాశి జాతకులు అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు. సమాజంలో ఈ రాశి వారికి గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక స్థితిగతులు చాలా బాగుంటాయి. లాభాలను అధికంగా పొందుకుంటారు. అన్ని రంగాలలో విజయాన్ని సాధిస్తారు. అన్నింటా అదృష్టం దక్కబోతుంది. అలాగే ప్రతి విషయంలో కూడా ఈ రాశి వారికి అదృష్టం వారి వెన్నంటే ఉంటుంది. ఈ అఖండ రాజయోగం కారణంగా మేషరాశి వారికి ఆకస్మిక ధనలాభాలు తెచ్చిపెట్టే యోగాలు బాగా కనిపిస్తున్నాయి. ఇక ఈ సమయం మీకు ఎంతో శుభప్రదమని చెప్పవచ్చు. కొన్ని శుభవార్తలు కూడా వింటారు. ఇక ఈ రాశికి చెందిన నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగాలు లభిస్తాయి. ఈ అఖండ రాజయోగం కారణంగా మేషరాశి వారికి అద్భుతమైన శుభ ఫలితాలను అందిస్తుందని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. ఇక 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి తులారాశి. ఇక తులారాశి వారికి స్వస్థానంలో శుక్రుని యొక్క గోచారం కారణంగా ఈ రాశి వారికి కెరీర్ పరంగా అద్భుతమైన ప్రభావితం చేకూరనుంది. వృత్తి ఉద్యోగాలలో జీతాలు పెరిగే అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. ఈ రాశి వారికి శుక్రుని యొక్క గోచారం వలన విపరీతమైన ధనలాభాలు కలుగుతాయి. ఇక వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని కొత్త శిఖరానికి తీసుకువెళ్లడంలో బాగా సఫలీకృతం అవుతారు. కీర్తి పెరగడంలో మరియు అప్పగించిన పనులు నమ్మకంగా పూర్తి చేయడంలోనూ ఈ రాశివారు సఫలీకృతం అవుతారు. కుటుంబంలో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే వీరు కొత్తగా ఏదైనా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. గతంలో ఈ రాశి వారికి కుటుంబంలో ఏమైనా గొడవలు, మనస్పర్ధలు ఉంటే అవి ఈ సమయంలో సులువుగా మారుతాయి. అంటే ఆ గొడవలన్నీ కూడా సమస్య పోతాయి. ఇక ఈ రాశి వారికి ఉద్యోగాలలో కూడా ప్రమోషన్లు లభిస్తాయి. ఈ ప్రమోషన్ ప్రభుత్వ రంగంలో పనులు చేస్తున్న వ్యక్తులకు అదనపు పురోగతిని సంపాదించి పెడుతుంది. అదేవిధంగా ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి ఉన్నత స్థానాన్ని పొందే అవకాశాన్ని కూడా కల్పిస్తుంది. అలాగే ఈ సమయంలో తులారాశి వారికి ఎన్నో మంచి పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. సమయానికి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా తులారాశి వారి జీవితంలోని అనేక సమస్యలు ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి కుంభరాశి.
కుంభరాశి జాతకులకు ఈ సమయంలో ఖచ్చితంగా విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే లాభస్థానంలో శుక్రుని యొక్క గోచారం అనేది ఈ కుంభరాశి వారికి ఎన్నో లాభాలు తెచ్చిపెడుతుంది. కోర్టు కేసులో విజయాలు సాధిస్తారు. కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఇక వ్యాపారస్తులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారు తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలు గొప్ప ప్రయోజనాన్ని కలిగిస్తాయి. కుంభరాశి వారికి 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగం వల్ల విశేషమైన ప్రయోజనం కలుగుతుంది. వీరు అనేక రంగాల్లో కూడా విజయాలను సాధిస్తారు. గతంలో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. ఆర్థిక సంక్షోభం తీరిపోయి ప్రశాంతత వీరి జీవితంలో చేకూరుతుంది. వీరికి కొత్త కొత్త ఆదాయ వనరులు ముందుకు వస్తాయి. ఇక ఈ సమయంలో కుంభరాశి వారికి అదృష్టం పూర్తి స్థాయిలో సహకరిస్తుందని చెప్పుకోవచ్చు. కెరీర్ పరంగా మీరు చేసేటటువంటి పనులు గొప్ప విజయాలు సాధించి పెడుతుంది. ఇక మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషాల వాతావరణం నెలకొంటుంది. అయితే మీరు ఎట్టి పరిస్థితులు కూడా కష్టపడే తత్వాన్ని వదిలిపెట్టకూడదు. తప్పకుండా అదృష్టం మీ వెంటే ఉంటుంది. కానీ మీరు కష్టపడే తత్వాన్ని మాత్రం వదిలిపెడితే జీవితంలో కొంత నష్టపోయేటటువంటి ధోరణి కూడా కనిపిస్తుంది. కాబట్టి నీతి, నిజాయితీ, ఇంకా మీరు కష్టపడే తత్వాన్ని ఎప్పుడు కూడా మీతోనే ఉండే విధంగా చూసుకోండి. అప్పుడే మీకు ఈ అఖండ రాజయోగం అనేది మిమ్మల్ని రాబోయే భవిష్యత్ తరాలకు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచే విధంగా ఉంటుంది. అయితే ఈ యొక్క 3 రాసుల వారు మీ జీవితంలో వీలైనంత వరకు కూడా మీకు వీలును బట్టి దాన ధర్మాలు చేయడం మర్చిపోవద్దు. 10 మందికి అన్నదానం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. మీకు దక్కేటటువంటి ఈ అదృష్టంలో మీరు ఇతరులకు పాలు పంచుకోవడం ద్వారా మీ జీవితం అనేది మరింత దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాసుల వారు శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం ఎన్నటికీ మరవద్దు. అలాగే గోమాతకు ఆహారాన్ని అందించడం వల్ల మీకు దక్కిన ఈ శుభ ఫలితాలు మరింత ఎక్కువ అవుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.